ఈ దేశంలో జరిగిన అభివృద్ధి అంతా కాంగ్రెస్ చేసిందేనని రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు పండిట్ నెహ్రూ దగ్గర నుండి మన్మోహన్ సింగ్ వరకు ప్రణాళిక బద్దంగా ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధికి నోచుకుందని ఆయన అన్నారు స్థానిక సోమలమ్మ రోడ్డులోని రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ ఎన్నికల కార్యాలయంలో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు బీజేపీ పదేళ్ల పాలనలో అభివృద్ధి శూన్యమన్నారు నోట్ల రద్దు అటల్ ఫ్లాప్ అయిందని జీఎస్టీ ఐదు దశల్లో విధించి కష్టాలు మిగిల్చారని రుద్రరాజు విమర్శించారు విమర్పించారు బాండ్ల పేరిట వేల కోట్ల దోచుకుందని రెండు వందల యాభై కోట్ల బ్యాలెన్స్ షీట్ చూపినా కంపెనీ ఎనిమిది వందల యాభై కోట్లు విరాళం ఇచ్చిందంటే దీని అర్థం కిట్ ప్రో కాదా అని రుద్రరాజు ప్రశ్నించారు ఎయిర్పోర్ట్లు ఆర్బీఓలు నన్నయ్య యూనివర్సిటీ ఇలా చెబుతూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ హయాంలోనే జరిగాయని ఆయన అన్నారు కాగా ఈ నెల ఇరవై రెండు సోమవారం ఉదయం బొమ్మూరు కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు రుద్రరాజు తెలిపారు ఎన్ రెడ్డి తదితర ప్రముఖులు హాజరవుతారని ఆయన తెలిపారు అలాగే రాజమండ్రి సిటీ రూరల్ అభ్యర్థులు కూడా నామినేషన్లు వేస్తారని ఆయన తెలిపారు ఇరవై మూడున రాజనగరం అభ్యర్థి నామినేషన్ వేస్తారని తెలిపారు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అభివృద్ధి సంఖ్యం అనేటువంటి మరువులేనిది స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి కూడా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి మన్మోహన్ ఎస్ పార్టీ ప్రధానులు అందరూ కూడా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి జనతా పార్టీ ప్రధానమంత్రి చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు రాజ్యాంగాన్ని ప్రసాదించడం దగ్గర నుంచి రాజ్యాంగ సంస్థలను ఏర్పాటు చేయడం దగ్గర నుంచి దేశంలో ఉన్న డిఆర్డి కానీ ఏరోస్పేస్ కానీ పోర్ట్స్ డెవలప్మెంట్ కానీ నేషనల్ హైవేస్ అథారిటీస్ ఏర్పాటు చేసి హైవేస్ డెవలప్మెంట్ కానీ పోఖ్రాన్ లాంటి అణు రియాక్టర్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడంలో కానీ జనతా పార్టీ పది సంవత్సరాల్లో ఏం చేసిందో కూడా చూపిస్తాను దాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేదల కోసం పట్టడం అన్నం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం యాక్ట్ చేస్తే దాన్ని పట్టినటువంటి పరిస్థితి తిరువగమనంలో పోయినటువంటి పరిస్థితి మనం చూసాం కోవిడ్ అనేటువంటి ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కోవిడ్ వచ్చినప్పుడు ఈ దేశంలో సోషల్ అండ్రెస్ట్ అనేటువంటిది రాకుండా అందరికీ ఇంతో కొంత భద్రత కల్పించింది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కనీసం ప్రభుత్వం బాధ్యతగా రైలు కూడా ప్రొవైడ్ చేయలేకుండా వలస కార్మికులందరూ కూడా నడిచి వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళినటువంటి పరిస్థితి అదా ఈ దేశంలో ప్రగతి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ అనేటువంటిది అట్ర ఫెయిల్యూర్ ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ ఏది కూడా తేలైనటువంటి పరిస్థితిలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ పనిచేసింది పైపేచ్ ఇంకా పురంధేశ్వరరావు గారు చెప్తారు ఈ ప్రాంతం అభివృద్ధి అంతా కూడా భారతీయ జనతా పార్టీతో జరిగిందని నిన్న ప్రధానంగా వారు మాట్లాడుతూ పెద్దలు తంగుటూరి ప్రకాశం పంతులు గారితో పోల్చుకోవడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన తంగుటూరి ప్రకాశం పంతులు గారి త్యాగం ఏమిటి ఈ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఉన్నటువంటి త్యాగం ఏంటి అనేటువంటిది విద్యులేనటువంటి ప్రజలందరూ కూడా బేరుజి వేసుకోవాలి ప్రకాశం పంతులు గారు వారికి ఉన్నటువంటి సర్వాన్ని దారబోసినటువంటి పరిస్థితి వారి ఆస్తులు కానీ వారి సంపదను కానీ ఈ దేశం కోసం ఈ ప్రాంతం కోసం ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి గొప్ప త్యాగ వీరు ఒకసారి బాపట్ల నుంచి కంటెస్ట్ చేశారు మేబీ టూ థౌజండ్ ఫోర్ దాని తర్వాత మళ్ళీ తొమ్మిదికి విశాఖపట్నానికి వెళ్ళారు పద్నాలుగుకి మళ్ళీ రాయలసీమకు వచ్చారు ఈ విధంగా మారితో ఇప్పుడు రాజమండ్రికి వచ్చారు ఇది నాలుగో పార్లమెంట్ నియోజకవర్గం రాజకీయ పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పార్టీ ఇచ్చింది ఆనాడు ఈవెందు ఎన్టీ రామారావు గారు వారి యొక్క భావజాలం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో పుట్టినప్పటికీ కూడా సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో వారు జాయిన్ అయితే వారికి అవకాశం ఇచ్చి వారిని కేంద్ర మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది పార్టీ కొంచెం వీక్ అయ్యేటప్పటికి పార్టీ నుదిలి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు భారతీయ జనతా పార్టీలో వివిధ పదవులు చేపట్టి ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి ఈ ప్రాంతం నుంచి లోక్సభ పోటీ చేస్తున్నారు ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థుల యొక్క గుణగణాలను కూడా మనం బేరూజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎంతసేపు పెట్టుబడిదారులు డబ్బున్న వాళ్ళు ఆర్థిక బలం అండబలం వాళ్ళకి అవకాశం కాకుండా సమాజంలో మెరిట్ బేసిస్ మీద కూడా ఎన్నిక జరగాలి సామాన్యులు కూడా ఎంపిక కాబడాలి దానికోసం కాంగ్రెస్ పార్టీ నాలాంటి సామాన్యుడికి ఇక్కడ అవకాశం ఇచ్చింది దాని నుంచి మీరు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు వారందరూ కూడా ఒక ఆలోచన చేయాలి ఇది పెద్దలు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాసినటువంటి పుస్తకం ఒక చరిత్ర కొన్ని నిజాలు దీంట్లో వారి యొక్క మనోభావాలన్నింటినీ కూడా వ్యక్తపరిచినటువంటి పరిస్థితి అనేకమైనటువంటి పేజీలు పేజీ నంబర్ తొంభై రెండు తొంభై మూడు నూట ఎనిమిది నూట తొమ్మిది నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు నూట నూట ఇరవై ఎనిమిది ఈ పేజీలన్నిట్లోనూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి అనేక విషయాలు రాశారు దీంట్లో ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎపిసోడ్ జరిగినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు